మన దేశ ప్రజాస్వామ్యంలో సంచలన మార్పులు రాబోతున్నాయి. ఇవి ప్రతి మనిషి జీవితాన్ని, మనుగడను మార్చేవే. అంతేకాదు, రాబోయే తరాల మీద కూడా వీటి ప్రభావం ఉంటుంది. అదే one nation one election. అంటే దేశం మొత్తం లోక్సభకు ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయో అప్పుడే అన్ని రాష్ట్రాల ఎన్నికలు జరుగుతాయి. ఇక దేశవ్యాప్తంగా స్థానిక సంస్థలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ ఎన్నికలు కూడా లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన వంద రోజుల్లోనే జరుగుతాయి. అంటే ఇక ఐదేళ్లలో ఎక్కడా ఎన్నికల మాట అనే ప్రస్తావన ఉండదు. ఎన్నికల కోడ్ అమలు కానీ, జాతీయ నేతల ప్రచారాలు కానీ ఏవి ఉండవు. ఇప్పటికే ఒకే దేశం ఒకే ఎన్నిక బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టింది కేంద్రం. దీనిపై జేపీసీ కూడా వేసింది. అయితే ఏంటి one nation one election? దానిని కొన్ని పార్టీలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి? ప్రధాని నరేంద్ర మోడీ ఎందుకు ఈ చట్టాన్ని తీసుకొస్తున్నారో చూద్దాం. మన దేశంలో ప్రతి ఏటా ఏదో ఒక రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి. వీటి కోసం ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. అంతేకాదు, జాతీయ నాయకులు దేశ పాలనను పక్కన పెట్టి మరీ ప్రచారానికి తిరుగుతూ ఉంటారు. ఇతర రాష్ట్రాల సీఎంల నుంచి ముఖ్య నేతలు ఆయా స్టేట్స్కు వెళ్లి ప్రచారం చేస్తుంటారు. ఇక లోక్సభ ఎన్నికల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందుకే దేశానికంతటికీ ఒకేసారి ఎన్నికలుంటే ప్రభుత్వ పాలన సాఫీగా సాగుతుందని ప్రధాని నరేంద్ర మోడీ భావిస్తున్నారు. ఎన్నికల కోడ్ కారణంగా ఆయా రాష్ట్రాల్లో పాలన పడకేస్తుంది. అధికారులు ఎన్నికల విధుల్లో ఉంటారు. కాబట్టి లోక్సభతో పాటే రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తే ఐదేళ్ల పాటు ఎలాంటి పోలింగ్ హడావిడి ఉండదు. ఇటు ఖర్చు కూడా సగానికి సగం తగ్గుతుంది. కేంద్రం మీద ఎన్నికల ఖర్చు భారం తగ్గుతుందనేది కేంద్రం ఆలోచన. అంతేకాదు, ఇది దేశ అభివృద్ధికి కూడా కీలకంగా మారుతుంది అని చెబుతుంది కేంద్రం. ఇందుకోసం మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నాయకత్వంలో ఓ హై లెవెల్ కమిటీని ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇందులో తొమ్మిది మంది సభ్యులున్నారు. ఈ కమిటీ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు పర్యటించి అన్ని పార్టీల అభిప్రాయాలను సేకరించింది. పౌరుల నుంచి కూడా కొన్ని సూచనలను తీసుకుంది. మార్చిలో రామ్నాథ్ కోవింద్ కమిటీ తన నివేదికను రాష్ట్రపతికి అందించింది. మొత్తం పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు పేజీల నివేదికను సమర్పించిన కమిటీ ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని సూచించింది. కమిటీ సభ్యులందరూ ఒకేసారి దేశంలో ఎన్నికలు జరిగితే మంచిదని సూచించారు. ఇది గేమ్ చేంజర్గా మారుతుంది. దేశ జీడిపిని ఒకటి పాయింట్ ఐదు శాతం పెంచుతుందని కూడా రామ్నాథ్ కోవింద్ కమెంట్ చేయటం ఆసక్తికరంగా మారింది. one nation one election జరిగితే ఇక లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఎక్కడా కూడా పోలింగ్ హడావిడి ఉండదు. ఇక ఉప ఎన్నిక అనే ప్రసక్తే ఉండదు. స్థానిక సంస్థల నుంచి అన్ని ఎన్నికలు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడ్డ వంద రోజుల్లోనే ముగిసిపోతాయి. ఈ బిల్లు ఆమోదం చెందితే దేశానికి మంచిదని సూచిస్తోంది కమిటీ. ఈ కమిటీ చైర్మన్ గా రామ్నాథ్ కోవింద్ ఉన్నారు. సభ్యులుగా కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు గులాం నబీ ఆజాద్, ఎన్కే సింగ్, సుభాష్ సి కశ్యప్, హరీష్ సాల్వే, సంజయ్ కొటారి, అర్జున్ రామ్, కేంద్ర మంత్రి మేఘావాల్ ఉన్నారు. అందరిది ఒకే మాట, రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల నిర్వహణకు మూడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చయ్యాయి. మళ్లీ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఖర్చు అదనం. అయితే మన దేశంలో ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం కొత్తేం కాదు. పంతొమ్మిది వందల యాభై రెండు, పంతొమ్మిది వందల యాభై ఏడు, పంతొమ్మిది వందల అరవై రెండు, అరవై ఏడు ఎన్నికలు దేశమంతా ఒకేసారి జరిగాయి. కానీ ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు పడిపోవటం, గెలిచిన నేతలు వేరే పార్టీల్లోకి జంప్ కావడంతో పాటు రాజకీయ కుట్రలు అన్నీ కలిసి స్టేట్ ఎలక్షన్స్ అన్ని డేట్స్ మారిపోయాయి. ఇప్పుడు లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీలకు మాత్రమే ఎన్నికలు జరుగుతున్నాయి. మిగతా రాష్ట్రాలన్నింటికీ కూడా వేరువేరు సమయాల్లో జరుగుతున్నాయి. దీంతో దేశ అభివృద్ధి కుంటుపడుతుందని కేంద్రం చెబుతోంది. వాస్తవానికి ఎన్నికల కమిషన్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఒకే దేశం ఒకే ఎన్నికల ప్రస్తావన తీసుకొచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో లా కమిషన్ కూడా ఇదే రిపోర్ట్ని ఇచ్చింది. అయితే ఒకే దేశం ఒకే ఎన్నికను చాలా పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. కాంగ్రెస్, డిఎంకే, టీఎంసీ, ఎంఐఎం సహా చాలా పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకంటే ఈ తరహా ఎన్నికలు ఫెడరల్ వ్యవస్థకు వ్యతిరేకం. రాష్ట్రాల హక్కులను కాలరాసేందుకు తప్ప ఉపయోగం లేదు. పైగా జాతీయ పార్టీలకే ఎక్కువగా ఉపయోగపడుతున్నాయి, మరీ ముఖ్యంగా బీజేపీకి. ఎందుకంటే రాజకీయ లబ్ధితో పాటు ఒకే ఎన్నికను దృష్టిలో పెట్టుకుని రాష్ట్రాల హక్కులను కూడా గుప్పిట్లో పెట్టుకునేందుకు ప్రయత్నిస్తుందని ఆరోపిస్తున్నారు. అంతేకాదు, లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిగితే బీజేపీకి, దానితో పొత్తు పెట్టుకున్న పార్టీలకు ఎక్కువ లాభం జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇదే జరిగిందని ఐడిఎఫ్సి అనే సంస్థ తెలిపింది. ఒకే దేశం ఒకే ఎన్నికను కొన్ని పార్టీలు వ్యతిరేకించడానికి కారణం ఉంది. ఎన్నికలు ఐదేళ్లకు ఒకసారి మాత్రమే జరుగుతాయి. అది కూడా లోక్సభలు ఎప్పుడు జరిగితే అప్పుడే. ఒకవేళ ఏదైనా రాష్ట్రంలో రాజకీయ ఇబ్బందులు వచ్చినా ఇతర కారణాలతో ఆగిపోయినా రాష్ట్రపతి పాలన పెడతారు. దానివలన రాష్ట్రాభివృద్ధి మాత్రమే కాదు, ప్రజాస్వామ్యానికి, ఫెడరల్ వ్యవస్థకు ఇది దెబ్బని వాదిస్తున్నారు. రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఉండడం వల్లే కేంద్రం దూకుడు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఉంటుంది. ఇటు ప్రాంతీయ పార్టీలైనా అంతే, ఎన్నికల భయం ఉంటుంది కాబట్టి భయం భక్తులతో పాలిస్తారు. లేదంటే ఐదేళ్ల తర్వాత ఎన్నికలు అనే భావన వస్తే ఇష్టారాజ్యంగా వ్యవహరించే ఛాన్స్ ఉందనేది వారి భయం. బీజేపీ మాత్రం ప్రతిసారి ఎన్నికల మీద దృష్టి కంటే పాలన మీదే ఐదేళ్ల పాటు మనసు పెట్టొచ్చు, ఇది దేశానికి మంచిదని చెబుతోంది. అయితే ఇప్పుడు ఎలాగైనా సరే బిల్లును ఆమోదింపజేసుకుంటుంది కేంద్రం. ఎందుకంటే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు కూడా one nation one election కు మద్దతు తెలిపాయి. విస్తృత స్థాయి చర్చ కోసం ముప్పై ఒక్క మంది సభ్యులతో కమిటీ వేసింది కేంద్రం. అంతేకాదు, తొంభై రోజుల్లో ఇది నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. విస్తృత చర్చల తర్వాత లాభాలు, నష్టాలు, అడ్డంకులను బేరేజ్ వేసుకుని మార్పులు చేర్పులు చేయనుంది. అయితే ఖచ్చితంగా వచ్చే ఏడాది జరగబోయే వానాకాల పార్లమెంటు సమావేశాల్లో ఈ బిల్లును ఆమోదింపజేయనుంది కేంద్రం. దీనికి కొన్ని రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంటుంది. వాటిని కూడా చేస్తుంది అనడంలో సందేహమే లేదు. అయితే ఈసారి ఎన్నికలు జరిగితే ఎంత ఖర్చు అవుతుందనేది కమిటీ లెక్కలేసింది. రామ్నాథ్ కోవింద్ కమిటీ ప్రకారం దేశం మొత్తం ఒకేసారి ఎన్నికలు జరిపితే తొమ్మిది వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఓటింగ్ యంత్రాలు, వీవీప్యాట్ మిషన్లకే ఈ ఖర్చు సరిపోతుంది. పైగా వీవీప్యాట్ మిషన్లు ప్రతి పదిహేను ఏళ్లకు ఒకసారి మార్చాల్సి ఉంటుంది. అయితే ఈ లెక్కలన్నీ కూడా మాజీ ఎన్నికల ప్రధాన అధికారి ఎస్వై ఖురేషి మాత్రం విభేదించారు. అన్ని రాష్ట్రాలకు ఎన్నికల ఓటింగ్ యంత్రాలు, వీవీప్యాట్ మిషన్లు కామనే కదా, ఇక ఖర్చు ఎక్కడ తగ్గుతుంది? కేవలం బలగాలు కాస్త తగ్గుతాయంతే.
సిబ్బంది రెండుసార్లు పనిచేసే బదులు ఒకేసారి చేస్తారు. వాటి ఖర్చు మహా అయితే దేశం మొత్తం మీద లెక్కేసినా వెయ్యి కోట్లు కూడా కావు. కాబట్టి దీని మీద అధ్యయనం చేయాలి. ఎందుకంటే ఖర్చు తగ్గే కంటే ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు ఖురేషి. మరి ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయనేది ఆసక్తికరమైన విషయం. వచ్చే ఏడాది ఒకే దేశం ఒకే ఎన్నికల బిల్లు ఆమోదం పొందుతుంది. దీనికి చట్టబద్ధత వస్తుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గాల పునర్విభజన చేపట్టాల్సి ఉంది. దేశం మొత్తం చేయాలి అంటే వీటికి కనీసం ఏడాదిన్నర సమయం పడుతుంది. ఇక పెరిగిన నియోజకవర్గాల వారీగా ఓటింగ్ యంత్రాలు, వీవీప్యాట్లు సిద్ధం చేయడానికి కనీసం ఏడాది సమయం పడుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే దేశం మొత్తం లోక్సభతో ఎన్నికలు జరగనున్నాయి. కానీ రెండు వేల ఇరవై మూడులో ఎన్నికలు జరిగిన కర్ణాటక, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ప్రభుత్వాలు గడువు ముగియడంతో అవి రాష్ట్రపతి పాలనలోకి వస్తాయి. ఇక వచ్చే ఏడాది ఢిల్లీ, బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అంటే కేవలం నాలుగేళ్లకే శాసనసభ కాలం ముగుస్తుంది. ఇక ఆ తర్వాత అంటే రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడు, బెంగాల్ ఎన్నికలు జరగనున్నాయి. కానీ ఏ పార్టీ గెలిచినా మూడేళ్లు అధికారంలోకి ఉంటుంది. మళ్లీ మూడేళ్ల తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై మూడులో ఎన్నికలు జరిగిన మధ్యప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మిజోరాం అసెంబ్లీ ఎన్నికలకు పెద్దగా ఇబ్బంది ఉండదు. ఆరు నెలల సమయం ముందే జరుగుతాయి కాబట్టి పెద్దగా ప్రభావం చూపదు. అందుకే కేంద్రం ఒకేసారి ఎన్నికలు జరిపించేందుకు ఇది మంచి సమయమని భావిస్తోంది. కానీ లోక్సభతో పాటు ఎన్నికలు జరిగిన ఆయా రాష్ట్రాల్లో పూర్తి మెజార్టీ రాకుంటే ఏం జరుగుతుంది, లేదంటే మధ్యలో ప్రభుత్వాలు పడిపోతే ఏం చేస్తుంది అనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు రామ్నాథ్ కోవింద్ నివేదిక ప్రకారం ఏ రాష్ట్రంలోనైనా ప్రభుత్వం మధ్యలో పడిపోయినా, ఫిరాయింపుల కారణంగా నిలబడలేకపోయినా కూడా లోక్సభ ఎన్నికల వరకు వెయిట్ చేయాల్సిందే. అంటే అన్ని రోజులు కేంద్రమే పాలిస్తోంది, అంటే రాష్ట్రపతి పాలన. ఒకవేళ లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీకైనా కూడా ఇప్పుడు వచ్చినట్లుగా మెజార్టీ రాకుంటే, మద్దతిచ్చిన పార్టీలు వెనక్కి తీసుకుంటే ఏం జరుగుతుంది? దీనిపై కూడా రామ్నాథ్ కోవింద్ కమిటీ సూచనలు చేసింది. కేంద్ర ప్రభుత్వం మధ్యలో కూలిపోతే మళ్లీ అన్ని రాష్ట్రాలు లోక్సభతో ఎన్నికలకు వెళ్లాల్సిందే, అది ఎన్నేళ్లున్నా కూడా. అంటే అన్ని రాష్ట్రాల సీఎంల భవిష్యత్తు కేంద్రంలో ఏర్పడ్డ ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. దీనిపైనే అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దేశానికి మంచి చేస్తామని మొత్తానికి మొత్తంగా ఊబిలోకి నెట్టడం తప్ప ఉపయోగం ఏమీ ఉండదు. దేశ ఎన్నికలకు రాష్ట్రాల ఎన్నికలకు ఉన్న చిక్కుముడిని తీసేయాలని మేధావులు సైతం డిమాండ్ చేస్తున్నారు. అయితే ఒకే దేశం ఒకే ఎన్నిక తర్వాత కేంద్రంలో మళ్లీ బీజేపీ ఏర్పడితే మొత్తం ప్రజాస్వామ్యాన్నే కూనీ చేస్తుందనే ఆందోళనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మెజారిటీ రాష్ట్రాల్లో ఓడిపోయినా కూడా కేంద్రంలో అధికారంలో ఉంటుంది కాబట్టి ఆయా రాష్ట్రాల నేతలను అదిరించో బెదిరించో కేసులు పెట్టించో మళ్లీ బీజేపీని అధికారంలోకి వస్తుంది. పార్టీ లేని చోట కూడా నేతలను చేర్చుకుని దేశమంతా విస్తరించాలనే కుట్ర చేస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు మేధావులు. అంటే మెల్లిగా ప్రాంతీయ పార్టీలన్నింటినీ మింగేస్తోంది లేదా చీల్చేస్తోంది. అందువల్ల లాభపడేది బీజేపీనే. చివరకు వన్ నేషన్ వన్ పార్టీ అని చైనా మాదిరిగా పూర్తిగా చేతుల్లోకి తీసుకుంటుందనే భయంలో ఉన్నాయి పార్టీలు. అంటే ఇక ప్రజాస్వామ్యం, రాజ్యాంగం అనేవి లేకుండా చేస్తుందని, ఇది చాలా దారుణమైన కుట్ర అని భయపడుతోంది కాంగ్రెస్. అంతేకాదు, ఆయా రాష్ట్రాల్లో రాష్ట్రపతి పాలన పేరుతో మొత్తం వ్యవస్థను చేతుల్లో పెట్టుకుంటుందనే విమర్శలు కూడా ఉన్నాయి. అందుకే ఈ బిల్లును విరమించుకోవాలని కాంగ్రెస్ డిమాండ్ చేస్తోంది. అయితే మమతా బెనర్జీ సహా ఈ కాన్సెప్టే పెద్ద కుట్ర, దీనివల్ల మోడీకి అమిత్ షాకి లాభం తప్ప దేశానికి లేదని వాదిస్తోంది. దీంతో ఈ దేశం ఎటువైపు వెళుతుందనని ఆందోళనలు కూడా ఉన్నాయి. కేంద్రం రాష్ట్రాల్లో ఎవరు గెలిచినా పర్వాలేదు, కానీ ప్రజాస్వామ్యం, ఫెడరలిజం దెబ్బతినకూడదనేది మేధావుల మాట. మరి one nation one election మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.